హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి మొన్న మనం కంకిపాడులో కూడా వర్క్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే చిన్న చిన్న వర్క్లు కూడా కంప్లీట్ చేసాం. నిన్న ఫంక్షన్ ఉండడం వల్ల నిన్న బుధవారం వర్క్కి ఏమీ వెళ్ళలేదండి. ఇంటికాడ పక్కన ఫంక్షన్ ఒకటి ఉంటే ఆ ఫంక్షన్ చూసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చేసరికి మెయిన్ డోర్స్ అయితే చేస్తున్నాం అండి. రెండు మెయిన్ గుమ్మాలు, అదే సింగిల్ డోర్లో ఒక రెండు, డబల్ డోర్లో రెండు సెట్లు చేస్తున్నాం అనమాట ఈరోజు. అయితే ఇప్పుడు మనం వచ్చాం, మార్నింగ్ వచ్చాం. ఇప్పుడు అన్ని చెక్కలు అయితే జాయింట్లు చేస్తున్నాం. చెక్కలు అయితే మనం గమ్ము రాసి అయితే జాయింట్లు అయితే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ షాప్ వచ్చేసరికి మనకి సీతారాంపురం అండి. సీతారాంపురం కొత్త రోడ్డు అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ కొన్ని కొన్ని డోర్స్ కానీ, కొన్ని గుమ్మాలు కానీ, కిటికీలు కానీ కొన్ని అవైలబుల్గా ఉంటాయి. కొన్ని ఏమంటే ఆర్డర్ మీద చేయించుకుంటారు కొలతలను బట్టి. కొన్ని సైజులు అయితే రెడీగానే ఉంటాయి, ఎక్కువ రన్నింగ్ ఐటము. ఇప్పుడైతే కొన్ని అయితే ఆర్డర్ మీద ఇలాగ తయారు అనేది చేస్తారనమాట. ఇలా చెక్కుడు డోర్లు కూడా ఉంటాయి మనకి. మనకి ఏ మోడల్ కావాలన్నా, ఏ చెక్కుడు కావాలన్నా ఇక్కడ మనం ఆర్డర్ పెడితే దాని ప్రకారంగా మనకు తయారు చేసేస్తారు. అలాగే మీరు కూడా ఎవరన్నా కొత్త ఇంటికి డోర్లు ఏమైనా కావాలన్నా, అలాగే గుమ్మాలు కావాలన్నా మీరు నాకు కాంటాక్ట్ అవ్వండి. నా ద్వారా వస్తే ఏంటంటే కొద్దిగా మీకు మంచి క్వాలిటీ అనేది చూసి నేను చేయడం జరిగిద్ది. ఇంక ఇప్పుడైతే జాయింట్లు అయితే వేసేస్తాం. జాయింట్లు వేసేస్తే మనకి ఏంటంటే గమ్ అనేది ఆరిపోద్ది. తర్వాత ఈ బద్దలన్నీ మనం కొలతల ప్రకారంగా గీసుకొని మనం మిషన్ మీదకి అయితే బెజ్జాలకి ఇవ్వాలి. ఇక ఈ రోజు అయితే కొద్దిగా లేట్ ఎక్కువ అయిపోయిందండి. 7 అయిపోయిన టైం ఇప్పుడు మనకి. మొత్తం 2 సింగిల్ డోర్లు, 2 సెట్లు డబుల్ డోర్లు, 2 గుమ్మాలు తయారు చేసాం ఈరోజు. ఇంకా నేను సురేష్ అయితే ఇద్దరం కలిసి చేసాం అనమాట. టైం కూడా చూడండి 7 అవుతుంది. అయితే ఇదిగోండి, ఈ వచ్చేసరికి చుట్టూ టేక్ ఫ్రేము, మధ్యలో యాప్ చెక్క, ఇలాంటి 4 తలుపులు అంటే డబుల్ డోర్లు అనమాట. 1, 2, 3, 4, ఈ 4 తలుపులు మనం తయారు చేసాం. తయారు చేసి ఫినిషింగ్ చేసి లోపల పెట్టాం. అలాగే ఇదిగోండి ఈ 2 సింగిల్ డోర్లు. ఇవి వచ్చేసరికి మొత్తం అంతా టేకేనండి. బాటా కూడా పెద్దది వేసాము. లాక్ కట్టుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా అరంగాలు బాటాలు వేశారు. ఇవి ఒక 2, ఇదొకటి, ఇదొకటి, రెండు సేమ్ ఒకటే మోడల్, ఆచా మోడల్ అనమాట. సరికి ఇది అలాగే ఒకదానికి చెక్కలు ఎక్స్ట్రా తెచ్చారు. తెస్తే మనం జాయింట్లు చేసాం. ఇవి జాయింట్ వర్క్ కూడా అయిపోయింది, కంప్లీట్ చేసాం. వీటికి ఏమైనా బద్దలు ఉన్నప్పుడు బద్దలు డోర్ తయారయ్యిద్ది. ఇంకా అలాగే గుమ్మాలు కూడా ఇవ్వండి, పెయింట్ కూడా వేయించేసాం. వెడల్పు వచ్చేసరికి 4 అడుగులు పెట్టించారు బయట బయటికి. హైట్ వచ్చేసరికి 6.11 అనమాట. ఇవి వస్తాయి ఈ ఒక 2 గుమ్మాలు.
ఇక ఈరోజు కొద్దిగా లేట్ అయినా కొద్దిగా అవ్వ చేస్తాం. ఇక ఓనర్ గారు ఏంటంటే ఊరు వెళ్ళారు, కొద్దిగా ఏదో పని ఉంటే కొద్దిగా ఊరు వెళ్తే ఇంకా మేము పొద్దునుంచి ఇంక మేమే చేసుకొని అన్నీ చిత్ర మిషన్లో నుంచి తెచ్చుకోవడం, ఇవన్నీ తయారు చేసుకోవడం, ఇక లేట్ అయితే కొద్దిగా ఎక్కువైంది. గంట లేట్ అయినా ఇంకా కంప్లీట్ చేసాం వర్క్ అనేది. ఇక ఈ రోజుకి అయితే వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇక ఇదండి, రేపు వర్క్ ఏంటి రేపటి వీడియోలో అయితే ఉంటుంది, అందరూ తప్పకుండా చూడండి. ఇక ఇంకా మేము కూడా రెడీ అయిపోయి ఇంకా మేము కూడా బయలుదేరిపోవాలండి. ఇదండి ఈరోజు అయితే. ఇక అయితే నిన్న శుక్రవారం అయితే మనం వర్క్ పెద్దగా ఏం చేయలేదండి. ఒక 5 గుమ్మాలు తగేసి మధ్య నుంచి వెళ్ళిపోయాను అనమాట. ఇక శుక్రవారం కూడా పెద్ద వర్క్ లేపడం వల్ల మనం ఆ గుమ్మాలు 4 గుమ్మాలు తగేసి వెళ్ళిపోయాము. అలాగే ఈరోజు శనివారం వచ్చేసరికి సురేష్ అయితే డిపోలో 15 కిటికీ రెక్కలు చేస్తున్నాడు. నేను ఇక్కడైతే వేరే వర్క్ అయితే ఒప్పుకున్నాను. సింగిల్ డోర్ అను మెయిన్ సింగిల్ డోరు, అలాగే 2 కిటికీ రెక్కలు తయారు చేశాను అనమాట ఈరోజు ఒక్కనే. ఇది వచ్చేసరికి మెయిన్ గుమ్మాని పక్కన కిటికీ ఉంటుంది, మెయిన్ కిటికీకి. అవి వచ్చేసరికి బాక్స్ డోర్లు అంటారు. ఇవి అయితే మనం నిండు మూల వేసి చేసాం అనమాట. ఇలా క్రాస్ మూల ఎప్పుడో ఎక్కువగా అందరూ వేయించుకోరు. ఇవి మా చిన్నప్పుడు వర్క్ అనమాట ఇది. మా చిన్నతనంలో అన్నీ ఇలాగ క్రాస్ వేసేవాళ్ళు మూలలో. ఇలాగైతే నిండు మూల అనేది మనం వేయడం జరిగింది. ఇది వచ్చేసరికి 2 డోర్లు, ఇదిగోండి ఇది ఒకటి, ఇది ఒకటి, 2 డోర్లు. ఇది అయితే కంప్లీట్ చేస్తాను, ఫినిషింగ్ కూడా చేస్తాను. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి కొద్దిగా లేట్ అయింది, ఇక మార్నింగ్ వీడియో చేయలేకపోయాను. ఇవన్నీ ఇంకా కొద్దిగా గబగబా గీసుకోవడం ఇవన్నీ లేట్ అయిపోయేసరికి ఇంకా అడవుడు అడవుడు అయిపోయింది. అలాగే ఈ డోర్ కూడా తయారు చేశాను అనమాట. ఇది వచ్చేసరికి మించుపట్రం అంటారు. మించుపట్రం ఆచ మోడల్ ఉంటుంది. ఇలా మించుపట్రం మీద ఏమైందంటే కొద్దిగా మన డోర్ అనేది కొద్దిగా బలం అనేది ఉంటుంది మించుపట్రం. ఆచ అనేసరికి అది ఓల్డ్ మోడల్. ఇక ఈ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలాగా ఆఫ్ రౌండ్ పెట్టారనమాట. ఇలాగా పెద్దగా ఆఫ్ రౌండ్ వేసి చక్కగా నీట్గా ఇక మనం ఈ గమ్ము కూడా మొత్తం ఎర్ర లైట్ వాడామన్నమాట కోసాలకి. అంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా డోర్ దిగిపోవడం కానీ ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. లైఫ్ లాంగ్ అలా ఒకసారి బిగించామంటే ఇంకా అలా నిలబడిపోద్ది డోరు. కొన్ని డోర్లు ఉంటాయి, ఒక చేయి దిగిపోద్ది, టవర్ బోల్ చేయ. అలా కాకుండా మనం ఇది పర్ఫెక్ట్గా అంతా వాళ్ళు నచ్చినట్టు చేయించుకున్నారు, మనం కూడా అలాగే చేసాం. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా నా వర్క్ అయితే అయిపోయింది. ఇంకా సురేష్ అక్కడ ఏం చేస్తున్నాడు ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడే దగ్గరే, ఆ మలుపు తిరంగానే అక్కడ దగ్గర అనమాట. మనం ఇక్కడ చిత్ర మిషన్లో ఇక్కడ చేసాం అనమాట.
ఇంకా అన్న డోర్ మనకు అప్పు చెప్పాడు. ఇక అన్న వచ్చేసరికి దుర్గారావు అన్న. మరి అన్న మనకి వర్క్ అనేది అప్పు చెప్పాడు అనమాట. వీళ్ళు వచ్చేసరికి మనకి ఇక్కడ చిత్రి అను బెజ్జాల మిషన్ ఉంది వీళ్ళ దగ్గర, కోసాలు కూడా ఉన్నాయి. మీరు కూడా ఎవరైనా అంటే కార్పెంటర్లు ఎవరైనా హోల్స్ కానీ చిత్రీ కానీ మొత్తం A to Z ఇక్కడ తయారైపోతాయి. ఇదిగోండి depot Vijayalakshmi Vijaya Durga wood work. పైన నెంబర్ కూడా ఉంది చూసుకోండి. మీరు కూడా ఎవరన్నా వివరాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అంటే చిత్రీ గురించి ఏమన్నా వివరాలు తెలుసుకుంటే మాట్లాడండి. లేదంటే కింద నా నెంబర్ ఉంటుంది, నాకన్నా కాల్ చేయండి, నేనన్నా చెప్తాను. అలాగే మీరు కూడా ఎవరన్నా కొత్త ఇంటికి మెయిన్ డోర్స్ కానీ కిటికీ రెక్కలు కానీ ఎవరైనా తయారు చేసుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే మనం కబోర్డ్స్ కూడా చేస్తాం, సన్గ్లాస్ కబోర్డ్ చేస్తాం, నువ్వుటి కబోర్డ్ చేస్తాం. ఇంకా మనం వర్క్ అనేది కంప్లీట్గా టేక్ ఫ్రేమ్తో కూడా చేస్తాం అనమాట. నా ఛానల్లో ఉంటాయి మీకు కబోర్డ్లు కానీ అలాగే బిల్డింగ్ వర్క్ కానీ ఏదైనా ఉంటాయి, మీరు చూడొచ్చు. ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా. ఇంకా అయితే ఇప్పుడైతే మన సురేష్ దగ్గరికి వెళ్దాం, ఏం చేస్తాడు ఏంటనేది.
ఇంకైతే ఈ కిటికీ రెక్కలు అయితే ఇంకా సురేష్ అయితే తయారు చేస్తున్నాడు. ఇవి సరిగా మన సిమెంట్ కిటికీలకు కానీ అలాగా కొన్ని సైజులు రెడీగా ఉంటాయి అన్నమాట, అవైలబుల్గా ఉంటాయి. ఇలా అలాగే డోర్స్ కానీ ఏదైనా సరే. ఇవి అయితే సురేష్ అయితే ఈరోజు 15 కిటికీ రెక్కలు వేసాడు. ఇవన్నీ తయారు చేస్తున్నాడు. ఇంకా ఏంటంటే ఈ గుజ్జులు వేసిన తర్వాత ఇంకా ఫినిషింగ్ వర్క్ ఉంటుంది. ఫినిషింగ్ వర్క్ చేస్తే మనకి వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. ఇకైతే మనకి ఫినిషింగ్ వర్క్ అయితే జరుగుతుందండి మొత్తం 15 రెక్కలు. ఇంకా ఫినిషింగ్ చేస్తే మన వర్క్ అనేది కంప్లీట్ అయ్యిద్ది. మనం కూడా సామాన్ తీసి చదివేస్తున్నాం ఇక్కడ లోపల. అయిపోద్ది ఇంకొక ఒక అరగంటలో అయిపోద్ది నాకు తెలిసి. ఇప్పుడు మన టైం కూడా వచ్చేసరికి 6:40 అవుతుంది టైం మనకి.